హలో ఆనాటి తెలంగాణ ఉద్యమకారులారా, చలో సికింద్రాబాద్ హరిహర కళాభవన్ తేదీ 27/9/2024 రోజున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్ ఆదేశాల మేరకు గత 6 సంవత్సరాల పోరాటాల ఫలితంగా తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం, అమరుల కుటుంబాలకు 25,000 పెన్షన్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినందున ఆ విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేయడానికి జరిగే తెలంగాణ ఉద్యమకారుల సన్మానానికి తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 6 గ్యారంటీలలో భాగంగా తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం, అమరుల కుటుంబాలకు 25,000 పెన్షన్ ఇస్తారని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి సంవత్సర కాలం కావస్తున్నా ఇప్పటికీ కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, అలాగే మన Telangana JAC chairman MLC professor Shri Kodandaram సార్కి ఘన సన్మానంతో సభ ప్రారంభమై తెలంగాణ ఉద్యమకారుల సన్మానం జిల్లాల వారీగా జరుగుతుంది కాబట్టి పెద్దపల్లి జిల్లా తెలంగాణ ఉద్యమకారులంతా తేదీ 27/9/2024 రోజు సమయం 12 గంటల నుండి జరిగే సన్మానానికి పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె రాజేశం, రాష్ట్ర కార్యదర్శి కదారి కళాధర్ రెడ్డి, మంథని డివిజన్ అధ్యక్షులు గోగుల రాజిరెడ్డి, ముత్తారం మండల అధ్యక్షులు దుబాసి శ్రీనివాస్, కళా విభాగం పెద్దపల్లి జిల్లా కన్వీనర్ గోస్కుల రమేష్, మండల కన్వీనర్ గోపగాని తిరుపతి గౌడ్, తాటిపాముల సంతోష్ తదితరులు పాల్గొని పిలుపునిచ్చారు.